ఏందే సరక్క, పండుగ మొదలుగానే అయింది కానీ సర్కారోళ్ళు ఇంకా బతుకమ్మ చీరలు ఇయ్యనే ఇయ్యలేదేంది? గీ తాప బతుకమ్మ చీరలు లేవట్నే సిరక్క. పాతైన ఉన్నప్పుడైతే గీ పాటికి డిజైన్ డిజైన్ల చీరలు ఇంట్లుండేటి. గీ చెయ్యి పాటోళ్ళకు చేతులు అత్తలేవు కదా బతుకమ్మ చీరలు ఇచ్చేటందుకు. ఇగో గిట్ల చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు తెలంగాణలో. గట్ల మాట్లాడుకునేటోళ్ళందరికీ మంత్రి సీతక్క ఓ గుడ్ న్యూస్ చెప్పిందుల్లా, బతుకమ్మ చీరలు రాబోతున్నాయట.
మేము 150కి 2 చీరలు లెక్క చేస్తలేము. చేనేత అన్నంటే చేనేత అన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో, అన్న పాత్రలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది కొద్దిగా డిలే అవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా చీరల పంపిణీ కూడా మహిళలకు ఈ రాష్ట్రంలో జరగబోతుంది.
అగ్గో తెలంగాణ ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు ఇచ్చుడిచ్చుడేనట. గది కూడా ఇచ్చినమంటే ఏదో ఎట్టుకిచ్చినట్టు కాకుండా మంచి చీరలు ఇస్తారట. మంచి మంచి డిజైన్ల చీరలను ఆర్డరేసిండ్రట తెలంగాణ సర్కారోళ్ళు. ఇంకెప్పుడు ఇస్తారో ఈ బతుకమ్మ చీరలని ఎదురు చూసే పబ్లిక్కు గిదైతే గుడ్ న్యూసే. కానీ
సరే, ఈ రోజు ఇవ్వకపోవచ్చు, ఈ 4 రోజులు ఇవ్వకపోవచ్చు చీరలు, కానీ అద్భుతమైనటువంటి చీరలు.
ఏంది ఇప్పుడు ఇయ్యకపోవచ్చు, ఇంకా ఈ 4 రోజులలో కూడా ఇయ్యకపోవచ్చా? మరి ఇంకెప్పుడు ఇస్తారక్క? ఆయంత పండుగ అయిపోయినాక ఇస్తారా ఏంది? కొత్త కొత్త డిజైన్లతోని ఆర్డర్ ఇచ్చేటోళ్ళు, మంచి క్వాలిటీ చీరలను ఆర్డర్ ఇచ్చేటోళ్ళు ముందుగానే ఆర్డర్ ఇయ్యాలే కదా. ఆలస్యంగా ఆర్డర్ ఇచ్చి ఆలస్యంగా వస్తాయి అని చెప్తే ఏందన్నట్టు? పండుగ కోసం పెట్టిన చీరలను పండుగ అయిపోయినాక ఇస్తే ఏం పాయిదనో మరి మంత్రి సీతక్కకే తెలవాలే గాని చూద్దాం ఎన్నడిస్తారో బతుకమ్మ చీరలు అని అనవట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్కు.